Hello friends, అందరికీ నమస్కారం. ముందుగా మీరు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి ఆల్ సెలెక్ట్ చేసుకోండి. మా వీడియోస్ని లైక్ చేసి షేర్ చేయండి. శ్రీ కనకదుర్గా జ్యోతిష్యాలయం జ్యోతిష్యం చెప్పబడును. ప్రేమ సమస్యలు, పెళ్లి సమస్యలు, భార్యాభర్తల గొడవలు, విద్య, ఉద్యోగం, వ్యాపారం, కుటుంబ ఆర్థిక సమస్యలు, నరదిష్టి నరఘోష సమస్యలు, సంతాన సమస్యలు, స్త్రీ పురుష వశీకరణం, గ్రహ సమస్యలు, బాలగ్రహ పీడకలలు, ఎటువంటి సమస్యలకైనా 100% పరిష్కారం చేయబడును. అన్ని విషయాలు ఫోటో చూసి ఫోన్లో స్వయంగా చెప్పబడును. గురువు గారికి నమ్మకంతో కాల్ చేయండి. గురూజీ రామరాజు 9000442025. July 2 మంగళవారం మీనరాశి వారికి కలిగే శుభ అశుభ ఫలితాలు ఏంటో ఈరోజు మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. మీనరాశి వారు ఇంటి పెద్దలను చూసుకోవడం కూడా మీ బాధ్యత. యువత తమ భవిష్యత్తు గురించి అయోమయ స్థితిలో ఉండవచ్చు. వ్యాపారంలో కొన్ని సవాళ్లను ఎదుర్కొంటారు. ప్రస్తుతం ఓపిక పట్టడం మంచిది. వ్యాపారంలో, ఉద్యోగంలో మీ ఎంపిక ప్రకారం పని భారాన్ని పెంపొందించడంపై దృష్టి సారించుతారు. బిజీగా ఉన్నా సరే కుటుంబ సభ్యులతో కొంత సమయం గడపండి. దీంతో ఇంటి వాతావరణం అధికంగా ప్రశాంతంగా ఉంటుంది. ప్రేమ సంబంధాలలో మాధుర్యాన్ని కొనసాగించడానికి సామరస్యంగా ఉండండి. కొంతకాలంగా ప్రయత్నిస్తున్న పనులు పూర్తి చేసే సమయం ఆసన్నమైంది. ఏ రంగంలో అయినా సరే కృషిని బట్టి తగిన ఫలితాన్ని పొందుతారు. మీనరాశి వారు ఈ రోజున సాధారణమైన ఫలితాలను పొందుతారు. ముఖ్యంగా ఈ రోజున మీరు నష్టపోవడానికి, మోసపోవడానికి అవకాశాలు ఎక్కువగా కనిపిస్తూ ఉన్నాయి. నమ్మక ద్రోహానికి బలయ్యే అవకాశాలు కూడా లేకపోలేదు. ముఖ్యమైన వ్యవహారాల పట్ల నిర్ణయాలు తీసుకునేటప్పుడు మీనరాశి వారు ఎవరితోనూ చర్చించకండి. కొత్త ఐడియాలను గోప్యంగా ఉంచుకోవాలి. స్నేహితులను నమ్మకపోవడమే మంచిది. ఈ రోజున మీనరాశి వారు బయట వ్యక్తులతో ఎంత దూరంగా ఉంటే అంత మంచిది. రియల్ ఎస్టేట్ వర్గాల వారు మరియు బేకింగ్ రంగాల వారు ఈ రోజున తగిన జాగ్రత్తలు తీసుకోవాల్సి ఉంటుంది. ధన నష్టం జరిగే ప్రమాదం పొంచి ఉంది కాబట్టి మీ జాగ్రత్తలో మీరు ఉండండి. ఇంకా చెప్పాలంటే ఎలాంటి వ్యవహారాల్లోనూ ఎవరిని గుడ్డిగా నమ్మవద్దు. ఫైనాన్స్ రంగాల వారికి కూడా రొటేషన్లు ఆగిపోతాయి. అలాగే కాంట్రాక్టర్లు కూడా ఈ రోజున చాలా చాలా జాగ్రత్తగా ఉండాలి. వృత్తి, ఉద్యోగ మరియు వ్యాపార రీత్యా ఒత్తిడి అధికంగా ఉంటుంది. ఉద్యోగస్తులు పని పూర్తి చేసుకుని విశ్రాంతి తీసుకునే లోపే కొత్త పని వచ్చి పడుతుంది. అయినప్పటికీ మీనరాశి వారు మీ టార్గెట్ని పూర్తి చేసి ప్రశంసలను అందుకుంటారు. వ్యాపారస్తులు బిజినెస్ విషయంలో అప్రమత్తంగా ఉంటూ పనులను కొనసాగించాలి. డాక్యుమెంట్లు మరియు రిజిస్ట్రేషన్ పనులు అంత సులభంగా పూర్తి కావు. డబ్బుని ఆదా చేసుకోవడానికి మార్గాలను వెతకండి. అనవసరంగా డబ్బును ఖర్చు పెట్టకండి. ఆకస్మిక ప్రయాణాలు చేయవలసి వస్తుంది. కొత్త పరిచయస్తులు పుట్టుకొస్తారు. స్నేహితులకు సహకారాన్ని అందిస్తారు. సో ఫ్రెండ్స్, చూశారు కదా మీనరాశి వారికి ఎలా ఉండబోతోందో ఈ రోజు మనం ఈ వీడియోలో తెలుసుకున్నాం కదా. మీకు కనుక వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదాలు.